బసినికొండ సచివాలయం విజిట్ చేసినప్పుడు విఆర్ఓ మహేష్ నాయక్ గత పదిహేడు రోజుల నుంచి ఆయన ఎక్కడ కూడా ఆచూకీ లేదు, లీవ్ కూడా అప్లై చేయలేదు, నా సచివాలయాలను ఇన్ఫార్మ్ చేయలేదు. ఆయన వన్ అండ్ టూ బసినికొండ సచివాలయాలకు ఇన్ఛార్జ్. గౌరవ కలెక్టర్ గారికి అతని సస్పెన్షన్కి రికమెండ్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఎవరైతే మహిళా పోలీస్ కె రాణి, ఆమె కూడా అవైలబిలిటీ లేదు. ఆమె కూడా డిసిప్లినరీ యాక్షన్ కోసం అటెండెన్స్ వేసింది ఆమె, బట్ అవైలబిలిటీ లేరు. డిసిప్లినరీ యాక్షన్ కింద మేము ఆమె పైన కూడా రికమెండ్ చేస్తున్నాము. కాంచన గౌరీ ఏఎన్ఎం, ఆమె ఏదో పని మీద సిటిఎం వెళ్ళారన్నారు. ఆమె మూమెంట్ కూడా సిటిఎం పిహెచ్సిలో చెక్ చేస్తున్నాము. మా అధికారులకు ఒకే ఒక్క రిక్వెస్ట్, మీరు బాధ్యతగా ఉండాలా. ఇప్పుడు రేషన్ కార్డులు పీక్ టైం ఇది. ఎవరో ఒకరు ఏదో ఒక గ్రివెన్స్ పైన వస్తారు. వచ్చినప్పుడు కన్సర్న్ ఆఫీసర్స్ ఇక్కడ లేకపోతే ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? ప్రభుత్వం ఉన్నట్లా లేనట్లా, పాలన వ్యవస్థ ఉన్నట్లా లేనట్లా? సో ఎవరైతే నాన్ సీరియస్ ఉన్నారో వాళ్ళందరికీ సీరియస్నెస్ రావాలా, బాధ్యతగా పనిచేయాలా. లేని పక్షంలో సస్పెన్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఉంటాయి. ఇది ప్రజా ఆఫీస్, ఏది సంబంధిత ఈ పంచాయతీకి సంబంధించిన ఆఫీస్. మనుషులు ఇక్కడ వచ్చినప్పుడు అధికారులు ఉన్న అందరూ అందుబాటులో ఉండాలా. ఇప్పుడు పంచాయతీ సెక్రటరీ లేరు, కాకపోతే మూమెంట్ రిజిస్టర్లో రాశారు, నేను అక్కడ ట్యాంక్ క్లీనింగ్కి వెళ్ళాను, ట్యాంక్ క్లీనింగ్ జరుగుతోంది. ఫైవ్ మినిట్స్లో ఆయన వచ్చారు, ఆయన పర్ఫార్మెన్స్ ఎక్కడున్నారు ఏమున్నారు along with the video photos చూపించారు. అది ఒక బాధ్యత కలిగిన ఆఫీసర్ పనితీరు. అందుకోసం ఎవరికి కూడా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా దానిపైన చర్యలు ఉంటాయి. నేను అందరికీ ఒకటే కోరుతున్నాను, మనం ప్రజా జీవితంలో ఉన్నాను. నేను తెల్లవారి ఏడు గంటల నుంచి నిన్న రాత్రి నేను ఒకటిన్నర గంటకు పండుకున్నాను. దీంట్లో నివన్పల్లిలో ప్రోగ్రాం ఉంది. మళ్ళా తెల్లవారి ఎయిట్ థర్టీ నుంచి నేను ప్రజల్లో ఉన్నాను. ఇప్పుడు వరకు కూడా ప్రజల్లో ఉన్నాను. తెల్లారి ఎయిట్ థర్టీ నుంచి రాత్రి పదకొండు వరకు నిరంతరం నేను ప్రజల్లో ఉంటాను, ప్రజా సమస్యలపైన పనిచేస్తున్నాను. ఇప్పుడు టైంలో మీ ఆఫీస్ టైమ్స్లో కూడా మీరు లేకపోతే ప్రజలు ఎక్కడికి పోవాలా? ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి దీన్ని ఉపేక్షించలేదు. ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయని చెప్పి సంగతి.